హలో, వీకెండ్లో స్టార్కి వెళ్ళాము కూరగాయలు తెచ్చుకోవడానికి. నెక్స్ట్ వీక్ కుక్ చేసుకోవడానికి ఏమేమి తెచ్చానో చూపిస్తా చూడండి. చడా, తోటకూర అండ్ ఇది వచ్చేసి కొత్తిమీర. ఇది నాకు జస్ట్ 3 రూపీస్ పడింది. బెంగళూరులో 3 రూపీస్ కంటే చాలా బెస్ట్. ఈ తోటకూర కూడా ఒకటి 6 రూపీస్, మొత్తం 18 రూపీస్ పడింది. ఆకుకూరలు యాక్చువల్లీ చాలా కాస్ట్లీ, బట్ రీజనబుల్గా వచ్చాయి. మీకు ఇవి తెలుసా? వీటిని బర్బాటి అంటారు. అన్ని ప్లేసెస్లో దొరుకుతాయో లేదో తెలీదు. సో ఇది కర్రీ చేసుకున్నప్పుడు లంచ్ బాక్స్లోకి మీకు చూపిస్తా. నెక్స్ట్ స్వీట్ కార్న్ ఫైబర్ కోసం. ఇంకా ఏం తీసుకొచ్చాను? వంకాయలు, బెండకాయలు. ఇదేంటో మర్చిపోయాను, గుర్తు రావట్లేదు. చూద్దాం ఓపెన్ చేసి ఏముందో. ఓ, స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటో కొంతమంది బాయిల్ చేసుకొని నీట్గా షుగర్ సిరప్, బెల్లం are sugar syrup వేసుకుని తింటారు. That's also nice taste. ఇంకా క్యారెట్స్. సో ఇవి తెచ్చుకున్నాము. ఇప్పుడు వీటిని సార్ట్ అవుట్ కూడా చేసుకుంటాం. ఎట్లా సార్ట్ అవుట్ చేసుకుంటామంటే, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇట్లా అన్ని దేనికి దానికి సపరేట్ గా చేసుకుని పెట్టుకుంటా. అది మీకు మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు కట్ చేసి దేనికి దానికి సపరేట్ చేసేసరికి టైం పడుతుంది కదా, మీకు కూడా బోర్ కొడుతుంది, అందుకే. సో ఇదిగో కొత్తిమీర ఇట్లా కట్ చేసుకొని నేను ఏం చేస్తాను అంటే ముందే బాక్స్ లో పెట్టేసుకుంటా. 1 వీక్ ఇంకెప్పుడు కావాలనుకుంటే అప్పుడు వాష్ చేసేసుకొని యూజ్ చేసుకోవడమే. ఇట్లా వేస్ట్ కూడా వస్తుంది, సో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నది ఇట్లా బాక్స్ లోకి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్ లో పెడితే అదే 1 వీక్ ఉంటుంది మాకు. ఇంక ఇట్లా కరివేపాకు కూడా ఒక చిన్న బాక్స్ లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటాను. అండ్ కార్న్స్ తెచ్చాను కదా, అవి ఒలిచేసుకొని కవర్ లో పెట్టుకొని ఇది కూడా ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడమే. ఇంక ఈ తోటకూర ఏంటంటే ముందు నెక్స్ట్ రోజు వండుకుంటా అంటే ఆ ముందు రోజు నైట్ కట్ చేసుకుంటాను. టైం మార్నింగ్ మళ్ళీ లేట్ అవుతుంది కదా ఆఫీస్కి అని చెప్పి. That's it.
సో మొత్తం ఇట్లా సార్ట్ అవుట్ చేసుకొని దేనికి దానికి సపరేట్ చేసుకొని పెట్టుకుంటాము. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దీనిలో కొత్తిమీర అట్లా. ఇంకా ఇదైతే కవర్లో పెట్టేసి డైరెక్ట్ ప్యాక్ చేసేసుకుంటాము. ఇది కూడా కవర్లో పెట్టేసి పెట్టుకుంటాము, ఎందుకంటే స్వీట్ కార్న్ చాలా డేసే ఉంటది కాబట్టి. ఇది కూడా కట్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుంటాం. ప్రెసెంట్ టైం లేదు, అందుకని ఇలా చూపిస్తున్నా మీకు. That's it for the video. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.